కైలాసగిరిపై గాజు వంతెన ప్రారంభం. విశాఖలోనే ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి కైలాసగిరిపై సుమారు 7 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన గాజు వంతెన.
విశాఖ పార్లమెంట్ సభ్యులు Shri Mathukumilli Sribharat, VMRDA chairperson Shri MV Pranav Gopal, తూర్పు శాసనసభ్యులు Velagapudi Ramakrishna Babu, GVMC mayor Peela Srinivasarao, metropolitan commissioner N Tej Bharat సంయుక్తంగా ప్రారంభించారు. అనంతరం VMRDA chairman Pranav Gopal మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు విశాఖపట్నాన్ని అటు IT పరంగా ఇటు పర్యాటక పరంగా అభివృద్ధి చేసే దిశగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని, వాటి ప్రభావంతో విశాఖకు అనేక పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయని అన్నారు. ముఖ్యంగా కైలాసగిరిపై ఇప్పటికే స్కై సైక్లింగ్, పారాగ్లైడింగ్ నెలకొల్పడం జరిగిందని, ఇప్పుడు సుమారు 7 కోట్ల రూపాయల ఖర్చుతో ఆదాయ భాగస్వామ్యం పద్ధతిలో గాజు వంతెన నిర్మించి ప్రారంభించడం జరిగిందన్నారు. సముద్ర మట్టానికి సుమారు 1020 అడుగుల ఎత్తులో అత్యంత సురక్షితమైన 40 mm మందం గల గాజుతో దేశంలోనే 55 మీటర్ల పొడవైన నిర్మితమైన మొట్టమొదటి గాజు వంతెన అని తెలిపారు. అదేవిధంగా గంటకు 250 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను కూడా తట్టుకుని నిలబడే విధముగా మరియు ఒకేసారి సుమారు 100 మందిని తట్టుకునే విధముగా రూపకల్పన చేశారని తెలిపారు.
నమస్కారం అండి. గత కొన్ని నెలలుగా ఎప్పుడు ఎప్పుడు ప్రారంభిస్తారు అని అందరూ ఎదురు చూసే ఈ గ్లాస్ బ్రిడ్జ్ని ఇవాళ డిసెంబర్ 1 7 గంటలకి ప్రారంభించడం మా గొప్ప అవకాశంగా ఇక్కడ మేము భావిస్తున్నాము. వెలగపూడి రామకృష్ణ గారు స్థానిక ఎమ్మెల్యే, VMRDA chairman Pranav, మా మేయర్ పీలా శ్రీనివాస్ గారు, VMRDA commissioner Tej Bharat గారితో కలిసి ఈ బ్రిడ్జ్ కట్టిన టీము మాకు ఇప్పుడే డీటెయిల్స్ కూడా ఇచ్చారు. భారతదేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, 55 మీటర్ల లెంత్, దాంట్లో 35 మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లో బయటికి రావడము. అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంచెం క్యాంటిలివర్ మీద ఉన్న ఎక్స్పీరియన్స్ కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. ఒక వండర్ఫుల్ అద్భుతం. 1020 ఫీటు సముద్రం లెవెల్ నుంచి హైట్లో ఉండడము, అండ్ ఒకటేసారి ఈ బ్రిడ్జ్ మీద 100 మంది తీసుకోగలిగిన 40 మందిని ఒక్కొక్కసారి అలౌ చేసి ఈ ఎంటైర్ వ్యూ, ఇది సముద్ర తీరాన ఉన్న ఈ అద్భుతం, ఈ అందాలు, ఈ కొండలు, చెట్లు, సముద్రం ఒకటేసారి అనుభవించే అవకాశం ఇక్కడ. ఈ గాలి కూడా మీరు కూడా చూస్తున్నారు. నాకు గాలి గురించి కూడా నాకు చెప్తున్నారు. హుడూడ్ వచ్చినప్పుడు విండ్ స్పీడు 210 220 కిలోమీటర్లు ఉంటే ఈ బ్రిడ్జ్ డిజైన్ 250 కిలోమీటర్ పర్ అవర్ ఉన్నా సరే మనకి ఏ ప్రాబ్లం లేకుండా డిజైన్ చేసిన బ్రిడ్జ్. సో అందరూ యాత్రికులు దీన్ని నిర్భయంగా వచ్చి అనుభవించగలుగుతారు అండ్ వ్యూ కూడా ఎంజాయ్ చేయగలుగుతారు.
పొద్దున సాయంత్రం అన్ని పూటలు. సో విశాఖపట్నం వాసులే కాదు, ఉత్తరాంధ్ర, ఆంధ్ర అండ్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది రాబోయే రోజుల్లో వచ్చి దీన్ని చూడబోతున్నారని మేము ఎదురు చూస్తున్నాము. అండ్ కైలాసగిరిని మరింత అభివృద్ధి, ఎందుకంటే ఇది ఒక మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్. విశాఖపట్నం కూడా ఇవాళ ఒక మేజర్ టూరిస్ట్ హబ్గా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి దాంట్లో ఇది ఒక ఫెదర్ ఇన్ the cap అని అంటారు కాబట్టి this is a feather in our cap. Thank you.